రాత్రిళ్ళు నిద్రపోయేటప్పుడు peedakalalu రావటం సర్వసాధారణం. అయితే కొన్నిసార్లు Nidralo గుండెలపై ఎవరో కూర్చొని పీక నులుముతున్నట్లు అనిపిస్తుంది. అరుద్దామంటే మాట పెగలదు. అరుస్తున్నట్టే అనిపిస్తుంది, కానీ ఆ మాట ఎవ్వరికీ వినిపించదు. కదలడానికి ఎంత ప్రయత్నించినా వీలు పడదు. ఎవరో కదలకుండా మంచానికి కాళ్ళు చేతులు కట్టేసినట్టు అనిపిస్తుంది. ఇలాంటి పీడకల చాలా ఏళ్ల క్రితం నాకు వచ్చింది. సుమారు పద్దెనిమిది ఏళ్ల క్రితం అనుకుంటా. నాకు చికెన్ పాక్స్ వచ్చింది. అప్పుడు నేను పుట్టింట్లో ఉన్నాను. తగ్గేంత వరకు అమ్మ నన్ను చాలా జాగ్రత్తగా చూసుకుంది. టైంకి మందులు ఇవ్వటం, పథ్యం వంటలు చేసి పెట్టడం, మంచం చుట్టూ వేప మండలాలు పెట్టడం, నేను పడుకున్నప్పుడు ఆ వేప మండలాలతో విసరడం, ఆ గాలి మంచిది అని, జ్వరం ఎక్కువైనప్పుడు నుదుటి మీద తడిగుడ్డ పెట్టడం, రాత్రి నా మంచం పక్కనే తన మంచం వేసుకొని పడుకునేది. నిద్రలో కొంచెం కదిలినా ఏమన్నా కావాలా అని అడిగేది. ఇలాంటి సపర్యలు చాలా చేసింది పాపం. నాకేమో చాలా గిల్టీగా ఉండేది. పొద్దునంతా ఇంటి పనులతో అలసిపోతుంది, రాత్రి కూడా సరిగ్గా పడుకోవట్లేదు నా వల్ల అని. నేను బాగానే ఉన్నా, నువ్వు వెళ్ళి వేరే చోట పడుకో అంటే వినేది కాదు. ఒకరోజు మాత్రం నేను మొండికేసి తనని వేరే రూమ్లో పడుకునేలా చేశా. అమ్మ ఇంకా నాకు చెప్పలేక సరే అని ఒప్పుకుంది. కానీ ఒక కండిషన్ పెట్టింది, నేను నా రూమ్ తలుపులు వేసుకోకూడదు అని. అమ్మ నాన్న నా రూమ్ బయట హాల్లో మంచాలు వేసుకొని పడుకున్నారు. నాకు టైం గుర్తులేదు, కానీ మధ్యలో ఎప్పుడో నేను సైడ్కి తిరిగాను. అప్పుడు నా రూమ్ బయట ఎవరో తిరుగుతున్నట్టు చప్పుడైంది. అటు చూస్తే ఒక ముసలామ నా రూమ్ దాటి వెళ్తోంది. అరుణాచలం సినిమాలో రజనీకాంత్ గారి నాయనమ్మ పాత్ర గుర్తుందా? అచ్చం అలానే ఉంది. నల్లటి ఆకారం, ఎర్రని కళ్ళు, చేతిలో కర్ర, వంగిపోయి నడుస్తూ ఉంది. రూమ్ దాటిన ఆమె స్పీడ్గా వాపసు వచ్చి నన్ను చూసింది. ఎప్పుడైతే నేను ఆమెతో ఐ కాంటాక్ట్ చేశానో అంతే స్పీడ్గా ఆమె వచ్చి నా మీద కూర్చొని నా పీక పట్టుకుంది. నాకు ఊపిరి ఆడట్లేదు. అమ్మని పిలుద్దామంటే మాట పెగలట్లేదు. ఉక్కిరి బిక్కిరి అవుతున్నాను, కానీ ఆమె పట్టు నుండి తప్పించుకోలేకపోతున్నా. చివరికి నా ఇష్టదైవమైన సాయిబాబాని తలుచుకోవడం మొదలుపెట్టా. కొంచెంసేపు బాబాని పిలవడానికి ప్రయత్నించా. బాగా స్ట్రగుల్ అయ్యాక నా శక్తి అంతా కూడా తీసుకొని బాబా అని గట్టిగా అరిచా. వెంటనే ఒక పెద్ద అరుపు వినిపించింది, హే అని.
రూమ్ బయట బాబా ఉన్నట్టు, తన చేతిలో ఉన్న సట్కా నాపై కూర్చున్న ఆకారం వైపు విసిరినట్టు కనిపించింది. అంతే, వెంటనే ఆ ఆకారం అదృశ్యమవ్వడం, నాకు ఊపిరాడడం, మెలకువ రావడం అన్నీ వెంట వెంటనే జరిగిపోయాయి. అప్పుడు రూమ్ బయట నుండి అమ్మ అడుగుతోంది, ఏమైంది బాబా బాబా అని అరుస్తున్నావు అని. ఏదో పీడకలు వచ్చిందిలే అని చెప్పా. అందుకే దగ్గర పడుకుంటా అంటే వినలేదు అని చెవాట్లు పెట్టి పడు మళ్ళీ పడుకుంది అమ్మ. అదేంటో కానీ ఆ మరుసటి రోజు నుండి జ్వరం తీవ్రత తగ్గి నేను తొందరగా కోలుకున్నా. ఎనీవేస్, అదండి నాకు వచ్చిన పీడకల. ఇది జరిగి ఎన్నో ఏళ్ళైనా ఇంకా స్పష్టంగా గుర్తుంది నాకు. ఇలాంటి peedakalalu మీకెప్పుడైనా వచ్చాయా? అలా వచ్చుంటే అదేదో దయ్యమో భూతమో ఏదో మాయాశక్తో అని భయపడకండి. ఆ లక్షణాన్ని Sleep paralysis అంటారు. అంటే నిద్ర సమయంలో కొన్ని క్షణాల పాటు శరీరం అంతా పక్షవాతానికి గురవుతుందన్నమాట. ఇది ప్రతి ఒక్కరూ వాళ్ళ జీవితంలో ఏదో ఒకసారి ఒక్కసారన్నా అనుభవిస్తారు. ఈ నిద్ర పక్షవాతం వచ్చే సమయంలో మాట్లాడలేకపోవడం, కదలలేకపోవడం, భ్రాంతులు కలగటం, ఛాతీపై ఒత్తిడిగా అనిపించడం, శ్వాస తీసుకోవడంలో ఇబ్బందిగా అనిపించడం, చెమటలు పట్టడం, తలనొప్పి, కండరాల నొప్పులు లాంటి లక్షణాలు కనిపిస్తాయి. అయితే ఇది కేవలం ఒకటి లేదా రెండు నిమిషాల పాటు మాత్రమే ఉంటుంది. కళ్ళు తెరిచి చూస్తే అంతా మామూలుగానే ఉంటుంది. సాధారణంగా గాఢ Nidralo ఉన్నప్పుడు తెల్లవారుజామున నిద్ర లేచే సమయానికి ఇలా జరుగుతుంది అంటారు. అలా ఎందుకు జరుగుతుంది తెలియాలి అంటే ముందు మనం నిద్ర గురించి తెలుసుకోవాలి. మన నిద్ర రాత్రంతా ఒకేలా ఉండదు. అది వివిధ దశల్లో ఉంటుంది. ప్రతి దశ తొంభై నుండి నూట పది నిమిషాల వరకు ఉంటుంది అంటారు. మనం నిద్రిస్తున్నంతసేపు ఈ దశలు ఒక సైకిల్ లాగా మారుతూ ఉంటాయి. అలా మారడం మన మానసిక శారీరక ఆరోగ్యానికి చాలా అవసరం. ఎందుకంటే మనం పడుకున్నప్పుడు మన శరీరం మనలో ఉన్న కణజాలాలను మరమ్మత్తు చేస్తుంది, అలాగే పునరుత్పత్తి కూడా చేస్తుంది. సెల్ రిపేర్ అండ్ రీజనరేషన్ అన్నమాట. అలాగే ఎముకలు అండ్ కండరాలని బలపరుస్తుంది. ఇక మన మెదడేమో వ్యర్థ ఉత్పత్తులు, టాక్సిన్స్ని తొలగించడం, జ్ఞాపకాలను బలోపేతం చేయడం మరియు దెబ్బతిన్న న్యూరాన్లను రిపేర్ చేయడం వంటివి చేస్తుంది. అందుకే ఆరోగ్యానికి శ్రమ ఎంత అవసరమో నిద్ర కూడా అంతే అవసరం. రాత్రి సరిగ్గా నిద్రపోకపోతే అందుకే మరుసటి రోజు చాలా చిరాగ్గా ఉంటుంది. ఎందుకంటే మనం మన బాడీ న్యాచురల్ సైకిల్ని డిస్టర్బ్ చేస్తున్నాం కాబట్టి.
ఎనీవేస్, ఇప్పుడు నిద్ర దశల్లోకి వస్తే మొదటి దశలో మనం మగతగా ఉంటాం. శరీర కండరాలు విశ్రాంతి తీసుకుంటాయి, హృదయ స్పందన తగ్గుతుంది, కనురెప్పలు మూసి ఉంటాయి. రెండో దశలో మెదడు నుండి వచ్చే తరంగాలు మందగిస్తాయి. బాడీ ఇంకా రిలాక్స్ అయిపోతుంది, బాడీ టెంపరేచర్ కూడా తగ్గుతుంది. మూడో దశ వచ్చేసరికి గాఢంగా నిద్ర పట్టేస్తుంది. మన చుట్టూ ఏమి జరుగుతుందో తెలియనంత మత్తుగా ఉంటుంది. ఈ స్టేజ్ నుండి గబుక్కుని లేవలేం. ఇది మన ఆరోగ్యానికి చాలా ముఖ్యమైన స్టేజ్, ఎందుకంటే మన body and brain repair and recharge అయ్యే స్టేజ్ ఇది. మూడో దశ పూర్తవ్వగానే మెదడు మళ్ళీ రెండవ దశలోకి వెళ్ళడం మొదలు పెడుతుంది. ఆ మూడు నుంచి రెండో వెళ్ళే స్టేజ్ని ఆర్ఈఎం స్లీప్ అంటారు, ర్యాపిడ్ ఐ మూమెంట్ స్లీప్ అంటారు. ఈ టైంలో మనకి కలలు వస్తాయి. ఆ కలల వల్ల మనం మనకి హాని చేసుకోకుండా కండరాలని కదలకుండా చేస్తుంది మెదడు. అందుకే ఆ టైంలో peedakalalu పీడ peedakalalu వచ్చినప్పుడు మనం కదలలేం, అరవలేం. అలా చేయలేకపోవడాన్ని Sleep paralysis అంటారు. ఈ Sleep paralysis ఎందుకు సంభవిస్తుందో తెలియదు, కానీ నిద్రలేమి, నిద్ర సమయాల్లో అవాంతరాలు అంటే నైట్ షిఫ్ట్స్, జెట్ లాగ్స్ లాంటివి, నార్కోలెప్సీ అంటే అకస్మాత్తుగా నిద్రపోయేలా చేసే దీర్ఘకాలిక పరిస్థితి, post traumatic stress disorder P T S D, ఆందోళన, పానిక్ డిజార్డర్, జన్యు కారణాలు లాంటివి కొన్ని కారణమవుతాయి అని పరిశోధకుల అభిప్రాయం. Sleep paralysis ప్రమాదకరం కాదు, కానీ పైన చెప్పిన కారణాలు దానికి కా దారితీస్తాయి కాబట్టి వాటికి తగిన జాగ్రత్తలు తీసుకుంటే ఈ Sleep paralysis ఎపిసోడ్స్ని కంట్రోల్ చేయొచ్చు. ఎందుకంటే Sleep paralysis ఎపిసోడ్స్ తరచుగా అనుభవం అయితే నిద్రపోయే సమయంలో ఆందోళన పెరిగి అందువల్ల తక్కువ సమయం నిద్రపోవడం, ప్రతికూల ఆలోచనలు, నిద్రలేమి కారణంగా పగటిపూట నిద్రపోవడం వంటి సమస్యలు ఎదురవుతాయి. ఇది ఆరోగ్యానికి హాని చేసే ఇతర పరిణామాలకి దారితీస్తుంది. ఒకవేళ మీ నిద్ర సమస్యలకి కారణం స్ట్రెస్, డిప్రెషన్, యాంగ్జైటీ అయితే డాక్టర్ని సంప్రదించి థెరపీ తీసుకోవడము లేదా యాంటీ డిప్రెసెంట్స్ లాంటి మందులు వాడడము చేసి సిచ్యువేషన్ని అదుపులోకి తెచ్చుకోవచ్చు.
ఇవి కాకుండా వేరే ఏదైనా కారణాలైతే మన జీవనశైలిలో కొన్ని కొన్ని చిన్న చిన్న మార్పులు చేసుకుంటే నిద్రకి సహాయపడవచ్చు. ఉదాహరణకి పడుకోవడానికి కొన్ని గంటల ముందు కాఫీ, టీ, మద్యం లాంటి వాటికి దూరంగా ఉంటే నిద్రకి భంగం కలగకుండా ఉంటుంది. ప్రతిరోజు కనీసం ఆరు నుంచి ఎనిమిది గంటలు నిద్రపోయేలా చూసుకుంటే మన శారీరక, మానసిక ఆరోగ్యం బాగుంటుంది. పడుకునే ముందు ధ్యానం లేదా బ్రీదింగ్ ఎక్సర్సైజెస్ చేస్తే స్ట్రెస్ తగ్గి రిలాక్స్డ్గా ఫీల్ అయ్యి నిద్రలోకి జారుకోవడం సులువవుతుంది. దీనికి four six eight breathing technique చాలా పాపులర్. నాలుక పై పంటి వెనకాల పెట్టి మెల్లిగా ముక్కు ద్వారా శ్వాస తీసుకోవాలి. అలా తీసుకుంటున్నప్పుడు మనసులో నాలుగు వరకు లెక్క పెట్టుకోవాలి. తర్వాత మనసులో ఏడు వరకు లెక్క పెట్టేంత వరకు ఊపిరి బిగపట్టాలి. తర్వాత మెల్లిగా మనసులో ఎనిమిది వరకు లెక్క పెడుతూ నోటి ద్వారా శ్వాసను వదలాలి. ఇలా కొన్నిసార్లు చేస్తే బాడీ బాడీ రిలాక్స్ అయ్యి నిద్ర పట్టడానికి సహాయపడుతుంది అంటారు. రోజు ఏదో ఒక వ్యాయామం చేయడం వల్ల బాడీలో ఎండార్ఫిన్స్ అనే హార్మోన్ రిలీజ్ అయ్యి మన స్ట్రెస్ తగ్గించడానికి, నిద్రపోవడానికి ఉపకరిస్తుంది. కాకపోతే పడుకోవడానికి ఒకటి లేదా రెండు గంటల ముందు వ్యాయామం చేయాలి, తీరా పడుకునే ముందు కాదు. కొంతమంది పడుకునే ముందు వెచ్చని నీళ్ళతో స్నానం చేస్తారు. అందువల్ల శరీర కండరాలు బాగా రిలాక్స్ అయ్యి స్ట్రెస్ తగ్గి మంచి నిద్ర పడుతుంది అని. ఇది కాకుండా కొంతమంది పుస్తకాలు చదువుతారు, కొంతమంది రిలాక్సింగ్ మ్యూజిక్ వింటారు, కొంతమంది గదంతా చిమ్మ చీకటిగా ఉండేలా చూసుకుంటారు. ఇలా నిద్రలేమి సమస్యలు తగ్గించుకోవడానికి ఎన్నో ఐడియాస్ ఉన్నాయి. మనకి ఏది వర్కౌట్ అవుతుందో చూసుకోవాలి. ఎన్ని ప్రయత్నించినా నిద్ర పట్టట్లేదు, Sleep paralysis ఎపిసోడ్స్ తరచుగా వస్తున్నాయి, ఏ దయ్యమో భూతమో మన మీద పగబట్టింది అనుకొని కంగారు పడిపోయి భూత వైద్యం దగ్గరికి పరిగెత్తకండి. మీ ఫ్యామిలీ డాక్టర్ను, స్లీప్ స్పెషలిస్ట్ను సంప్రదించండి. పాలీసామ్నోగ్రఫీ అనే టెస్ట్ ద్వారా మీ నిద్రలేమి సమస్యకి కారణం తెలుసుకునే ప్రయత్నం చేస్తారు. అప్పుడు ఆ కారణానికి తగిన ట్రీట్మెంట్ ఇచ్చి Sleep paralysis ఎపిసోడ్స్ని నియంత్రించే ప్రయత్నం చేస్తారు. అదండి Sleep paralysis కథ. ఇందుకు సంబంధించి మీ అనుభవాలు, సూచనలు ఏమైనా ఉంటే కామెంట్ సెక్షన్లో పంచుకోగలరు. సెలవు.